గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. భారతీయ మహిళలు, వివాహిత స్త్రీలు మెట్టలు పెట్టుకుంటారు కాళ్ళకి. మంచిది, చూడడానికి అందంగా ఉంటాయి. సౌభాగ్యదాయకమైన వస్తువులు మెట్టలు కూడా ఒకటి. అలాగే మంగళసూత్రం వేసుకుంటారు, నల్లపూసలు వేసుకుంటారు, గాజులు వేసుకుంటారు, కర్ణాభరణాలు ఇత్యాది కొన్ని ఆభరణాలు ధరిస్తారు, బొట్టు కాటుక ధరిస్తారు, కుదిరినప్పుడు గోరింటాకు పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా సౌభాగ్య సూచికలు, సౌభాగ్యాన్ని ఇచ్చే వస్తువులు, సౌభాగ్యాన్ని ప్రసాదించేవి, మహిళలు అందంగా ఆకర్షణీయంగా ఉండేట్టుగా చేసేవి. మనం వాటికి ఆధ్యాత్మికతను జోడించి లక్ష్మీ స్వరూపంగా లేదంటే గౌరీ అంటే పార్వతీదేవి స్వరూపంగా కూడా భావించే ఆచారం ఉంది, భావించాలి కూడా. నాకు ఒక కామెంట్ వచ్చింది, అక్క మెట్టలు ఏ ఏ వేళకు పెట్టుకోవాలి చెప్పండి, మా అమ్మమ్మ గారు, నానమ్మ గారు, అమ్మగారు అందరూ 3 వేళ్ళకి పెట్టుకునేవారు, నేను అలానే పెట్టుకున్నా, చాలామంది అలా పెట్టుకోకూడదు అంటున్నారు, నా సందేహాన్ని తీర్చండి అక్క, పెట్టుకోకూడదా పెట్టుకోకూడదా చెప్పండి. ఈ మెట్టల గురించి కూడా తరచుగా సందేహాలు వస్తూ ఉన్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి ఈ అరచేతి వేళ్ళు ఉంటాయి కదా, ఈ అరచేతి వేళ్ళలో నాడులు ఉంటాయి. అలాగే పాదాలు ఉంటాయి కదా, పాదాలకు కూడా పాదాలు 5 వేళ్లలో కింద వైపున నాడులు ఉంటాయి అన్నమాట. ఈ నాడులు గర్భాశయానికి కనెక్ట్ అయి ఉంటాయట. నాడులు, అలాగే కొన్ని చెవులకి సంబంధించినవి, ముక్కుకు సంబంధించినవి కూడా, ఈ ముక్కుకి సంబంధించిన కొన్ని నాడులు కూడా అట, నరాలు గర్భాశయానికి కనెక్ట్ అయి ఉంటాయట. అలాగే ఈ చేతుల నాడులు ఉంటాయి కదా, ఈ చేతులకి కింద ఇక్కడ ఈ నాడులు కూడా గర్భాశయానికి కనెక్షన్ ఉంటుందట వీటితోటి. ఇప్పుడు ఆక్యుపంక్చర్ అనేసి చైనీస్ వాళ్ళ వైద్యం ఒకటి ఉందన్నమాట. అంటే ఇప్పుడు తలనొప్పి ఉందనుకోండి, ఏదో కాలు దగ్గర ఎక్కడో పెట్టేస్తాడు, అది ఆక్యుపంక్చర్ అనేసి. అది పెట్టి కాసేపు ఆ పాయింట్ అలా స్టిమ్యులేట్ చేయగానే కాసేపు తలనొప్పి తగ్గుతుంది. ఏంటంటే దానికి సంబంధించిన నాడీ పాయింట్ అక్కడ ఉంటుందనేసేసి చైనా వాళ్ళ వైద్యంలో మనం ఇది గ్రహించవచ్చు. అలాగే ఏంటిదంటే భారతీయ వైద్యమే, పొరుగు దేశం చైనా, కొంచెం అటు ఇటుగా మొత్తం అదే పాటించేది. అయితే ఈ విధంగా ఉంటాయి కాబట్టి మన భారతీయ సాంప్రదాయంలో ఏం చేస్తారంటే మహిళలకి ఆ రోజుల్లో ఇప్పుడున్నట్లుగా గర్భధారణ చేస్తే కనుక ఈ మాత్రలు వాడాలి, డెలివరీ అయ్యాక ఈ మాత్రలు వాడాలి, ఇలాంటివి ఏమీ లేవు. ఆరోగ్యంగా ఉండడం కోసము ఆహారము అవసరము, లోహాలు అవసరము, గాలి, మంచి వాతావరణము అవసరము, విశ్రాంతి అవసరము, శరీరానికి తగినంత పరిశ్రమ అవసరం, పని పాటు చేసుకోవడం అన్నమాట. ఇవన్నీ కావాలి. వీటన్నిటినీ న్యాచురల్గా మన భోజనంలో, మన అలంకారాల్లో, అంటే మన ఆహార్యంలో, మన సాంప్రదాయంలో, మన విహారంలో, ఇంటిలో పొందుపరిచేశారు, ప్రత్యేకంగా మందులు అవసరం లేకుండా. అలాంటి ఉత్కృష్టమైనది మన భారతీయ సనాతన సాంప్రదాయము. వాటిని మనం సరిగ్గా పాటించకుండా విస్మరించడం మొదలుపెట్టాక ఈ మందులు, ఆ ఇంజక్షన్లు, ఆపరేషన్లు, హాస్పిటల్స్ పెరిగిపోయాయి.
న్యాచురల్గా ఇంట్లోనే 10-12 కాన్పులైనా ఇంట్లోనే డెలివరీ అయిపోయేది. డెలివరీకి హాస్పిటల్స్ లేవు ఆ రోజుల్లో. సరే, ఈ ఒక మంచి ఆచారం ఏమైందంటే దరిమిలా నిదానంగా ఏంటంటే ఇవన్నీ చేదస్తాలుగా మారిపోయి ఇవి ఎందుకు పెట్టారు అనేది చెప్పేవాళ్ళు తక్కువైపోయారు. మన దేశం మీద ఇతర దేశాల దాడులు, వాళ్ళు వచ్చి ఏలడము, జనంలో చదువు, ఒక సాంఘికపరమైన విషయాల గురించి అవగాహన లేకుండా పోవడము, అలాగే ఆ టైంలో పేదరికం దేశంలో దరిద్రం ఎక్కువగా ఉండే సాంఘిక దురాచారాలు పెరిగిపోవడము, ప్రతి ఒక్కటి అయ్యో పాపం తగులుతుంది, పాపం తగులుతుంది, వాడకపోతే ఇది పాపం తగులుతుంది, బొట్టు పెట్టుకోకపోతే పాపం తగులుతుంది, లేకపోతే గాజులు వేసుకోకపోతే పాపం తగులుతుంది, మొగుడు పోతాడు, ప్రతిదానికి పాపం తగులుతుందని ఒక పాపభీతి భయం ఎక్కువైపోయింది. ఇవి ఎందుకు ఏర్పరిచారు, దీనిలో అసలుకి ఏముంది, ఎంత లోతైన విషయం ఉంది, మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించేది లేదంటే జీవితాన్ని మనకి ఒక మంచిని చేసేది ఇలాంటివి ఏమున్నాయి అనే ఒక విషయాన్ని విడమరిచి చెప్పడం అనేది సమాజంలో మిస్ అయింది. దానివల్ల ఇప్పటికి కూడా చాలా ప్రాంతాల్లో చదువుకోవడానికి చదువుకుని ఉంటారు. ఒక వస్తువు ఎందుకు వాడాలంటే ఇది సాంప్రదాయం మనం, లేదా ఇది వాడకపోతే భర్తకేదో అవుతుందని, ఇది వాడకపోతే దరిద్రమనో, ఇది వాడకపోతే పాపమనో, ఇదిగో ఈ మాటలు తప్ప అసలు అది ఎందుకు అనే ఒక విశ్లేషణ లేకుండా పోయింది. కాబట్టి చాలామందిలో ఇప్పటికి కూడా క్లారిటీ తగ్గింది. కానీ అంటే ఏదైనా ఒక విషయం అసలు ఎందుకు ఏమిటి అనేది మూలాన్ని గమనించడం, విశ్లేషణ అనేది చాలా అవసరం. అది మనకి జ్ఞానాన్ని పెంచుతుంది. ఒక వస్తువుని ఇంకా గొప్పగా వాడుకొని వినియోగించడానికి అసలు ఇది ఎందుకు అనేది తెలుసునటము, ఆ విధమైన విజ్ఞానం చాలా అవసరం. కాబట్టి ఈ ఖాళీ వేళ్ళకు కూడా పాత రోజులలో 5 వేళ్ళకి వెండివి ఉంగరాలా ఉంటాయన్నమాట, రింగ్స్. వాటిని వేసేవాళ్ళు ఆడపిల్లలకి. పెళ్ళైన తర్వాత గర్భధారణ చేస్తారు కాబట్టి పెళ్ళైన రోజు నుండి వేసేవాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే ఈ పాదాల నాడుల్లో, అంటే శరీరంలో ఏదైనా వేడున్నా కూడా ఈ నాడులు లాగేస్తాయి, ఆ వెండి లాగేస్తుంది. అలాగే ఆ వెండి ఉంగరాలు లేదా మట్టెలు స్టిమ్యులేట్ చేస్తూ ఉంటాయి నాడుల్ని. అక్కడ స్టిమ్యులేట్ అయిపోతే గర్భాశయం ఆటోమేటిక్గా స్టిమ్యులేట్ అవుతుంది. శరీరానికి వేడి లాగడానికి, శరీరంలో అతి వేడి ఉండకూడదు అనమాట. శరీర ధర్మంలో వెచ్చగా ఉంటే సరిపోతుంది, శరీరం వేడిగా ఉండకూడదు. ఆ విధంగా వేడి లాగడానికి ఉపయోగపడుతుంది. ఈ నాడుల దగ్గర ఈ వెండివి మట్టెలు పెట్టేవాళ్ళు. అలాగే వాటి నాడులకు సంబంధించిన కనెక్షన్ గర్భాశయంలో ఉండేది కాబట్టి గర్భాశయం ఎప్పుడు కూడా స్టిమ్యులేట్ అవుతూ యాక్టివేట్ అవుతూ ఉంటుంది అనమాట. గర్భాశయ రోగాలు, గర్భాశయంలో వేడి కూడా కింద ఈ మిట్టలు వేసుకోవడం వల్ల లాగేస్తుంది. ఈ విధమైన ప్రణాళికాబద్ధమైన ఒక మంచి ఆచార వ్యవహారాలు మనకు అందించారు. ఎందుకంటే స్త్రీల ఆరోగ్యం కోసం. ఇప్పుడు స్త్రీ శిశు సంక్షేమం అనేసి ప్రభుత్వము పథకం ప్రవేశపెట్టింది. మనకు అసలు మన ధర్మంలోనే స్త్రీ శిశు సంక్షేమం గురించి చాలా గొప్పగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఆడపిల్ల పుట్టిన దగ్గర నుండే తన గర్భాశయ వ్యవస్థ అంతా బాగుండాలి అనే విధంగా ఆ ఏర్పాట్లు కానివ్వండి, వాళ్ళ ఆహారం కానివ్వండి, ఇట్లా పొట్టకు వడ్డానం పెట్టుకోవడం కానివ్వండి, రెండు చెవులు కుట్టించడం, ముక్కులు కుట్టించడం, రెండు ముక్కులు ఈ మధ్యలో కూడా ఇది ముక్కెరాణి అన్నీ కుట్టించుకునేవాళ్ళు అనమాట. కారణం ఏంటంటే ఈ ముక్కులకు సంబంధించిన నాడులకు కూడా గర్భాశయంతో కనెక్షన్ ఉంటుంది. పాత రోజుల్లో మ్యారేజ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆడపిల్ల ముక్కు కుట్టేసి ఉండాలన్నమాట. ఒకవేళ లేట్ అయిపోతే మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత ముక్కు కుట్టేవాళ్ళు ఆ పిల్లకి. ముక్కు పుడక లేకుండా ఎలా వెళ్తావు అత్తగారింటికి అనేసి. ఇప్పుడు చాలామంది పెట్టుకోవడం లేదు ముక్కు పుడక. ఇవన్నీ ఎందుకంటే స్త్రీ గర్భాశయాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి, స్త్రీలకి సంతానోత్పత్తి సామర్థ్యం పెంచడం కోసం అనేసి ఏర్పాటు చేస్తున్న అలంకారాలు. కాబట్టి కాళ్ళకి మెట్టెలు ఎన్నైనా పెట్టుకోవచ్చు. తర్వాత దరిమిలా 3 వేళకు పెట్టుకుంటారు, మధ్యలో 3 వేళకు పెట్టుకుంటారు, కొందరు 2 వేళకు పెట్టుకుంటారు, ఎక్కువ మంది ఒక వేలికే పెట్టుకుంటారు. ఎలా అయినా సరే మీరు వెండి మట్టెలు పెట్టుకోండి, లేకపోతే పంచలోహాల మెట్టెలు వస్తున్నాయి ఇప్పుడు, అవి కూడా పెట్టుకోవచ్చు. ఈ మెట్టెల మీద ఎటొచ్చి ఈ మధ్యకాలంలో ఈ ఫ్యాషన్లు మువ్వలు రావడం ఇవన్నీ ఉన్నా కూడా ఏమవుతుందంటే మహిళలు ఇళ్లలో పనులు చేసేటప్పుడు, చీరలు లాంటివి కట్టుకునేటప్పుడు, పడుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది పెడతాయి అవన్నీ. అంటే మ్యారేజ్ అయిన కొత్తలో కొంచెం ఇలాంటి ఫ్యాషన్గా ఉండే మట్టెలు వాటి మీద మోజు ఉంటుంది. మనం కొని ఏదో మోజు తిరగడానికి పెట్టుకున్నా కాస్త అవి ఈ వస్త్రాలు ఇరుక్కొని కాస్త ఇబ్బందిగా అనిపిస్తాయి అన్నమాట. కాబట్టి వీలైనంత వరకు ఆ ఇబ్బందులు తెలుసుకున్న వాళ్ళు ప్లెయిన్గా ఉండే మట్టెలు రెండు రెండు కలిపి అట్లాగా 3 వేలకు కూడా పెట్టుకోవచ్చు, లేదా 2 వేలకు కూడా పెట్టుకోవచ్చు. మీకు ఓపిక లేకపోతే ఒక వేలుకైనా సరే ధరించాలి. వెండిలోవి పంచలోహంలోవి ఇవి రెండు మంచివి. పంచలోహం కూడా ధరించవచ్చు. ఈ రోజుల్లో పంచలోహంలో కూడా వస్తున్నాయి. అది కూడా బాగా హీట్ లాగేసేసి శరీరానికి బాగా మేలు చేస్తుంది. కొందరు ఫ్యాషన్ల పేరుతోటి పెళ్ళి అయిన తర్వాత కూడా మెట్టలు పెట్టుకోవడం లేదు, కానీ పెట్టుకోవాలండి, ఒక వేలుకైనా పెట్టుకోవాలి. నాకు ఆచారాలు అక్కర్లేదు, నేను పెద్దగా పట్టించుకోను, ఇలాంటివి ఎన్ని చెప్పినా నీ శరీర ఆరోగ్య ధర్మాన్ని దృష్టిలో పెట్టుకోయినా సరే పెట్టుకోండి. వైజ్ఞానికంగా ఒక విషయానికి వివరణ ఇది అని తెలిసిన తర్వాత ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోయినా సరే నాడు ధరించడం మంచిదనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అలాగే గాజులు కూడా మట్టి గాజులు సంప్రదాయమైన వాళ్ళు మట్టి గాజులు, లేదంటే లోహం గాజులు, వెండి గాజులు కూడా వేసుకోవచ్చు. మన వైపు కొందరు వెండి గాజులు భర్త లేని వాళ్ళే వేసుకుంటారని చెప్తారు. కానీ ఉష్ణోగ్రత వేడి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో పిల్లల దగ్గరుండి, వివాహిత స్త్రీల దగ్గరుండి అందరూ వెండి గాజులు వేసుకుంటారు. వీరు మహారాష్ట్ర ప్రాంతంలో, అక్కడ నుంచి గుజరాత్, రాజస్థాన్ అయితే మొత్తం వెండి నగలే. మొత్తం మహిళలు, వివాహమైన మహిళలు రెండు చేతులకి వెండి గాజులు వేసేసుకుంటారు. గుజరాత్లో కూడా వేసుకుంటారు. కారణం ఏంటంటే అక్కడ ఎడారి ఎక్కువ, వేడి ఎక్కువ, వాళ్ళ శరీరానికి ఆ హీట్ లాగాలంటే వాళ్ళు వెండి గాజులు కూడా ధరిస్తారు. కాబట్టి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే ఆయా ప్రాంతాలను బట్టి ఆచారాలు ఏర్పరిచారు. కానీ వీళ్ళు వితంతువులైతేనే వేసుకోవాలి, భర్త ఉంటే వేసుకోకూడదు, ఈ మాటలు చెప్పకుండా దయచేసి, ఇవి చాలా తప్పు. గుజరాత్, రాజస్థాన్ ప్రాంతాల్లో వెండి గాజులు వేసుకుంటున్న మహిళలందరూ వితంతువులా? వాళ్ళకి అక్కడ ఉండే వేడికి వెండి గాజులు వేసుకోవాలి, ఇంతంతలా వెండి గాజులు కూడా వేసుకుంటారు వాళ్ళు. హీట్ మొత్తం లాగేస్తుంది, ఎడారుల్లో బ్రతుకుతారు వాళ్ళు.
ఎడారుల్లో వాళ్ళకి అక్కడ ఆవు పాలు ఉండవు, ఒంటె పాలతోటే స్వీట్లు చేసి దేవుడికి నైవేద్యం పెడతారు. ఏం చేస్తారు మరి? ఎడారిలో ఒంటెలు ఉంటాయి, ఒంటె పాలతో స్వీట్స్ తయారు చేస్తారు రాజస్థాన్, వాటిని దేవుడికి కూడా నివేదన పెడతారు. కాబట్టి ప్రాంతీయంగా అక్కడున్న వాతావరణాన్ని బట్టి, ఆ ప్రాంత పరిస్థితిని బట్టి ఆచారాలు ఏర్పడతాయి అన్నమాట. ఆ ఆచారాన్ని ఆయా ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఆరోగ్యరీత్యా చక్కగా పాటించండి. పెద్దలు మాకు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని అందించడం కోసం ఇలాంటి ఆచారాలు పెట్టారు అని వాటిని గౌరవించి పాటించండి. అంతేగాని వాటిలో ఇది వాడితే భర్త పోతాడు, ఇది భర్త లేనోళ్ళే వాడాలి, ఇది భర్త ఉన్నోళ్ళు వాడాలి, ఇదో ఈ భర్త సెంటిమెంట్లు పక్కన పెట్టేయండి. మంచి మంచి ఆరోగ్యకరమైన అలవాట్లు మహిళల గర్భధారణ విషయంలో ప్రాబ్లమ్స్ అంటే ఏ విధంగా కూడా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయకుండా ఉండడం కోసము, ఆరోగ్యకరమైన గర్భాశయం కోసము, మహిళల ఆరోగ్యం కోసము, సంతానోత్పత్తి సామర్థ్యం పెంచడం కోసము, అలాగే ఇవి ధరించడం వల్ల మహిళలు చక్కగా అందంగా కూడా ఉంటారు. ఆహార్యం ఈ విధంగా అలంకరించుకోవడం వలన అలంకరించినట్టు ఉంటుంది, ఆరోగ్యము ఉంటుంది. కాబట్టి సౌభాగ్య సూచికలుగా ఇవన్నీ కూడా మహిళలకి పారంపరాగతంగా అందించారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా ఉంటాయి. వీటికి దయచేసి సెంటిమెంటల్ జోడించేసేసి ఇది వేసుకోకపోతే మొగుడు పోతాడు, ఈ ఎర్రగాజులో ఇంకోటి వేసుకోకపోతే, మట్టి గాజులు వేసుకోకపోతే మొగుడు పోతారు, ఇవి చెప్పకండి. మొగుడు పోతాడు, మొగుడు పోతాడు, ఈ మతం దయచేసి ప్రచారం చేయకండి. మొగుడు ఎక్కడికి పోడు, మనం పోదాం చేయలేక చాకిరీలు. కాబట్టి ఈ ప్రచారం ఆపండి. మనము సౌభాగ్య సూచకంగా భారతీయ మహిళలను గౌరవించి వాడతాం వీటిని. వీటిలో ఆరోగ్య సూత్రము ఉంది, ధరించినందుకు మనం అందంగా ఉంటాము. ఈ సత్సాంప్రదాయాన్ని తర్వాత తరాలకు మనం ఈ విధంగానే అందించాలి. అంతవరకే వైజ్ఞానికంగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తాళిబొట్టు కూడా అంతే, ఆయా సంప్రదాయాల ప్రకారం ధరిస్తూ ఉంటారు. దీంట్లో మళ్ళీ ముత్యాలెన్ని, పూసలెన్ని, రత్నాలెన్ని. మంగళసూత్రము కొందరు కొన్ని కాసులు వేసుకుంటారు, దాంతోపాటు ఈ తాళిబొట్లు ఇవి ఉంటాయి కాబట్టి చప్పుడు చేయకుండా గుత్తిగా పడకుండా ఉండటం కోసము గ్యాప్లో నల్ల పూసలో, ఎర్ర పూసలో, లేకపోతే ముత్యాల పూసలో వేసుకుంటారు. కొందరైతే కంప్లీట్గా బంగారు పూసలు కూడా వేసుకుంటారు. వాటి ఉద్దేశం అదే. మనము లక్ష్మీ గాసులు 4 వేసుకొని కొందరు 4-5 కూడా వేసుకుంటారు. ఆ పుస్తలతో పాటు లక్ష్మీ గాసులు వీటికి ఒకదాని మీద ఒకటి గుత్తిలా పడిపోతాయి గుచ్చినప్పుడు. పడకుండా దేనికి అదే ఉండాలి, శబ్దం రాకుండా నీట్గా అమరి ఉండాలి అంటే మనం మధ్యలో ఏదైనా వేసుకుంటారు. కొందరు బంగారు గొట్టాలు వేసుకుంటారు, లేదంటే పూసలు వేసుకుంటారు, బంగారు పూసలు వేసుకుంటారు. అంతవరకు మళ్ళీ ఇవి అన్ని లెక్కలు వేయాలి. దీంట్లో పగడాలెన్ని, ముత్యాలెన్ని, రత్నాలెన్ని, పచ్చలెన్ని, నల్లరాళ్ళెన్ని, అవేంటి నలుపు రంగు పూసలు. అక్కడ నుంచి 9 వేసుకోవాలి, 10 వేసుకుంటే మొగుడు పోతాడు, ఇది ఇవి మొదలు పెట్టేస్తారు. ప్రతి దానికి ఆడదాని జీవితంలో మొగుడికి ఏదో అవుతుంది, మొగుడికి మొగుడికి ఏమీ కాదు, మనకి ఏదన్నా అవుతుంది. చేయలేక, ఇదో ఈ టెన్షన్స్ భరించలేక, ఈ సెంటిమెంట్లు, అతి సెంటిమెంట్లు నెత్తినెక్కి చేసుకో ప్రతిదానికి ఆందోళన పడి మనమే పోతాం మొగుడు ఉండగానే.
అది సంగతి. పసుపు వంకాయలు మిగిలిపోతాయి. జీవితంలో అనుభవించేది ఆస్వాదించేది ఏమీ ఉండదు. కాబట్టి సెంటిమెంట్లు కాదు మనకి ముఖ్యము. మన భారతీయ జీవన విధానంలో మహిళల ఆరోగ్యాన్ని మానసికంగాను శారీరకంగాను దృష్టిలో పెట్టుకొని, సంతానోత్పత్తి సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, పుట్టబోయే శిశువుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని మంచి ఆచారాలు మనకి అలంకారంగా ఏర్పాటు చేశారు. వాటిని మీరు యథాశక్తి ఆ విధంగానే పాటించి ఇందులో ఆంతర్యం తెలుసుకొని తర్వాత తరం ఆడపిల్లలకు కూడా నేర్పే ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా గౌరవించి దీనిలో ఇంత ఆరోగ్య సూక్ష్మాలు ఉన్నాయా అని తెలుసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ కోసం వాళ్ళు కూడా దాన్ని పాటిస్తారు భారతీయ ఆచారాలు. అవి కాకుండా ఎంతసేపటికి సెంటిమెంట్లు నాకు నేను నమ్మను, నేను చదువుకున్నాను ఈ సెంటిమెంట్లు నేను నమ్మను అంటది రేపు పొద్దున ఒక ఇంజనీరింగ్ చదువుకున్న పిల్ల. ఏదో మమ్మీ నువ్వు సెంటిమెంటు నేను నమ్మను, నేను చదువుకున్న దాన్ని అంటది. ఏం సమాధానం చెప్తారు ఆ రోజు? కాబట్టి సెంటిమెంట్లుగా అలవాటు చేయకండి. ఈ భారతీయ జీవన విధానంలో రహస్యాలు ఇవి. నీ మంచి కోరి, మన మంచి కోరి, మన వాతావరణాన్ని అనుసరించి ఏర్పాటు చేశారు. దీనిలో మన మంచి, మన హితవు, మన ఆరోగ్యము ఉంది, ఆయుష్ ఉంది. కాబట్టి నేను పాటిస్తున్నాను, పాటించి బాగున్నాను కాబట్టి నువ్వు కూడా పాటించు అని పిల్లలు నేర్పితే రేపటి తరం ఆడపిల్లలు బొట్టు సింధూరం పెట్టుకొని, గాజులు వేసుకొని, తాడు వేసుకొని, మెట్టలు పెట్టుకుంటారు. మనం ఏం నేర్పలేదనుకో ఏం కాదు, నేను ఎన్ని పాటించను ట్రాష్ అంటారు. అదేమంటే విదేశాల్లో ఆడవాళ్ళు తలబొట్టు వేసుకుంటారు, వాళ్ళ మొగుడు పోవట్లేదు కదా, నా మొగుడు కూడా పోవట్లే అనేస్తుంది ఒక పిల్ల. ఏం చెప్తారు ఆ రోజు సమాధానము? కాబట్టి ఇందులో ఉన్న అంతర్యము మంచి విడమరిచి చెప్పే ప్రయత్నం చేయండి. మనం ఆనందంగా ఉంటాం, తర్వాత తరాన్ని కూడా సత్సాంప్రదాయానికి అనువుగా తయారు చేస్తాం. మీకు చక్కగా ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.